ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 10వ తేదీన గురువారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత వీరికి మీరు అవునన్నా కాదన్నా ఈ మేషరాశి వారికి అయితే 100% జరిగేది ఇదే. శ్రీ వారాహి దేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు దానగుణం కలిగినటువంటి వ్యక్తులు. ఎవరు ఏ చిన్న ఆపదలో ఉన్నా, ఆకలితో ఉన్నా సరే వీరు చూస్తూ ఊరుకోలేరు. ఎక్కువగా అయితే వీరు దానాలు ధర్మాలు అయితే చేస్తూ ఉంటారు. అంతేకాదు దాన ధర్మాలతో పాటు ఎక్కువగా వీరు మంచి అంటే మంచి పొజిషన్లో ఉండాలి అనుకుంటారు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. ఎప్పుడైనా సరే వీరు హెల్ప్ చేయడానికైతే చాలా ముందు ఉంటారు. వీరు ఎవరి నుండి అయినా చిన్న సహాయాన్ని పొందినా సరే వీరు మాత్రం వారికి ఎప్పటికి కూడా రుణపడి ఉన్నట్లుగా వారికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే వీరైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరైతే జీవితంలో ప్రతి విజయాన్ని సాధించడానికి మీరు ఇతరుల కంటే రెండింతలు కష్టపడవలసి వచ్చింది. ఎన్నో నిరాశలు, ఓటమిలు మిమ్మల్ని వెంట పడినప్పటికీ కూడా మీరు వాటిని ధైర్యంగా అయితే ఎదుర్కొన్నారు ఈ రాశివారు. ఆలస్యమైన విజయాలైతే, ప్రమోషన్లు అయితే జాప్యం, పెట్టుబడులు నష్టాలు మిమ్మల్ని అయితే చాలా బాధించాయి. అలాగే కొన్నిసార్లు మీ మంచితనాన్ని, ఓదార్యాన్ని కొందరు దుర్వినియోగం చేశారు. మీరు నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేయడం, స్నేహితులు దూరం అవ్వడం వంటి మానసిక వేదనలైతే అనుభవించారు.
భౌతిక సుఖాలు, విలాసాల కంటే మీకు మానసిక ప్రశాంతత మరింత కరువైపోయింది. అపార కష్టాలు పడి సమకూర్చుకున్న ఆస్తులు, సంపదలు కొన్నిసార్లు చేజారిపోయాయి. అయితే ఎలాంటి మీకు ఎన్నో అనుభవ పాఠాలైతే నేర్పి గురువు నిజానికి ఈ కష్టాలు మిమ్మల్ని మరింత బలమైన, పరిపక్వమైన వ్యక్తిగా తీర్చిదిద్దాయని చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఆర్థిక విషయంలో ఎంతో జాగ్రత్తగా ప్రణాళిక కలిగైతే ఉంటారు. శని శిక్షణ వల్ల మీకు ఓర్పు, సహనం, అంకిత భావం, కర్తవ్యాన్ని వంటివి అద్భుతమైన గుణాలు అలవాటు పడ్డాయి. ఇప్పుడు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు శని ప్రభావం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీరు చాలా కష్టాలనైతే ఈ రాశివారు అనుభవించారు. కానీ ఎప్పుడైతే మనకు శని ప్రభావం తొలగిపోతుందో అప్పుడు కూడా మన కష్టాలనేటివి తొలగిపోతాయని గుర్తుంచుకోవాలి. ఇక ఈ రాశిలో మొండితనం అనేది కేవలం ఒక్క నిమిషంలో కాకుండా ఏ విషయంలో అయినా సరే అలానే ఉంటుంది. వీరు ఏదైనా సాధించాలి అనుకున్నా సరే అంత మొండి పట్టుదలతో అయితే వీరు సాధిస్తారు. అలానే వీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అది సాధించేంత వరకు వీరు నిద్రపోరని చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువ అయితే కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా ఒక్కటి అనుకొని పాటుపడ్డారు అంటే 100% అది జరిగే అంతవరకు కూడా వీరు దానిని వదలరు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగేటువంటి వ్యక్తులు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఇతరులని ఇబ్బంది పెట్టరు అని చెప్పుకోవచ్చు. ఇతరుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే ఈ ఎవ్వరి విషయంలో జోక్యం చేసుకోరు. ఎవరైనా ఏదైనా గొడవలు పెట్టుకున్నా, తగాదాలు పెట్టుకున్నా సరే వారి మధ్యలోకి వెళ్ళరు అని ఆచితూచి మాట్లాడితే వీరు ఉంటారు. ఎక్కువగా మాట్లాడరు, చాలా తక్కువగా మాట్లాడతారు. ఎక్కువగా వింటారు, తెలివితోనే కలిగి ఉంటారు. అధికమైనటువంటి తెలివితేటలైతే ఈ రాశి వారు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి చిన్న వయసులో నుండే కుటుంబ బరువు బాధ్యతలను మోసారు. అందుకే వీరికి కష్ట విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ, బాధ్యతల విలువ వీరికైతే బాగా తెలుసు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే ఏప్రిల్ 10వ తేదీన గురువారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత ఈ మేషరాశి వారికి మాత్రం ఈ 4 సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ రాశి వారికి అది మీరు పొరపాటున కూడా ఊహించి ఉండరు. అయితే ఊహించని 4 సంఘటనలు ఏమి జరుగుతాయి, ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే సాయంత్రం 4 గంటల తర్వాత మీకు గోచారం అనుకూలంగా ఉంటుంది. గోచార గడియలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. శుభకార్యాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మీరు ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా పూర్తవుతుంది. అంతేకాదు వీరు అంటే కొద్దిగా సంకోచిస్తే ఉంటారు. అంటే ఇప్పుడు చేయవచ్చా లేదా అని అయితే ఒక శుభకార్యాన్ని మొదలు పెట్టాలా అనుకుంటూ ఉంటారు. కానీ దానికి అస్సలు వీలు కావటం లేదు, బలం రావటం లేదు మనం అనుకుంటూ ఉంటాం కదా! ఇలా అయితే మీరు ఏదైతే ఆ శుభకార్యం కానీ ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా కానీ ఈ సమయం అయితే మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీరు శుభకార్యం కూడా జరగాలి అనుకుంటే ఈ సమయంలో మంచి శుభకార్యం అనేది జరుపుకోవచ్చు. అంటే వివాహం కాని వాళ్లకు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే మంచి శుభవార్త అనేది మీకు ఈ సమయంలో అయితే అందబోతుంది. అంటే ఇది వరకు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఇది ఒక చక్కటి శుభవార్త. అంటే మీరు కోరుకున్న వ్యక్తులైతే మీకు వారితో అయితే వివాహం అనేది జరగబోతుందని, అయితే దానివల్ల మీరు ఒక వ్యక్తి ద్వారానో ఫోన్ కాల్ ద్వారానో అయితే మీకు ఒక మంచి శుభవార్త అనేది వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేష రాశి వారికి అయితే ఇంకో శుభవార్త ఏంటంటే కనుక మీకు గనక కోర్టు సమస్యలు కావచ్చు, లేదా ఇతరుల సమస్యలు ఏవైనా తగాదాలు ఉండవచ్చు, ఏదైనా ఒక సమస్యకి పరిష్కారం అనేది దొరకపోవడం కావచ్చు. ఇలా మీకు ఏదైతే ఒక సమస్య ఉండి ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరకడం లేదు అనుకుంటూ ఉన్నారో అలాంటి సమస్య నుండి అయితే మీరు ఈ రోజైతే బయటపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఇదివరకు ఏవైతే ఆర్థిక సమస్యలతో మీరు బాధపడి ఉన్నారో, ఆర్థిక సమస్యలను ఎదుర్కొని ఉన్నారో అవి కూడా ఈ సమయంలో మీకు తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికైతే ఇలా మీకు ఉండేటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోయి అదృష్టం అనేది వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. కనుక విద్యార్థులు ఏవైతే ఉన్నారో వారికైతే ఈ వ్యక్తులకు మంచి ఉత్తీర్ణత పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నూతనంగా వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ నూతనంగా అంటే వినూత్నంగా ప్రయత్నించేటువంటి మంచి ఫలితాలైతే మీరు పొందుకోబోతున్నారు. కనుక ఈ మేషరాశి వారికి అయితే 100% జరగబోయేది ఇదే.